nagalamadaka మన మడకశిర నుండి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ నాగులమడక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం. దాదాపు ఐదు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన ఈ ఆలయం. అలాగే ఈ ఊరికి nagalamadaka అనే పేరు ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. పూర్వం అన్యభట్టు అనే భక్తుడు కుక్కి సుబ్రహ్మణ్య క్షేత్రానికి పాదయాత్ర చేసేవారు. ఒకరోజు స్వామివారు కలలోకి వచ్చి నేను ఇక్కడే ఉత్తర పినాకి నది ఒడ్డున ఉన్నానని తెలిపారు. ఆ భక్తుడు ఆ స్థలాన్ని గుర్తించి మడక అనే దున్నే పరికరంతో తవ్వించాడు. అప్పుడు ఆ మడక అంచున తగిలిన విగ్రహమే మన స్వామివారిది. నాగుల నాగదేవత విగ్రహం ప్లస్ మడక దున్నే పరికరం, అందుకే ఈ ప్రాంతానికి nagalamadaka అనే పేరు వచ్చింది. సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో ఇది చాలా అరుదైనది. ఎందుకంటే ఇక్కడ స్వామివారు ఏడు తలల నాగుపాము రూపం చాలా పవర్ఫుల్గా ఉంటుంది. ఈ రూపంలో స్వామివారిని పూజిస్తే నాగదోషం, కాల సర్ప దోషాలు నివారించబడతాయి. కర్ణాటకలో మూడు ప్రముఖమైన సుబ్రహ్మణ్య క్షేత్రాలు ఉన్నాయి. ఆది సుబ్రహ్మణ్య క్షేత్రం కుక్కి సుబ్రహ్మణ్యంలో ఉంది. మధ్య సుబ్రహ్మణ్య క్షేత్రం ఘాటి సుబ్రహ్మణ్య క్షేత్రం, అలాగే అంత్య సుబ్రహ్మణ్య క్షేత్రం ఇప్పుడు మనం ఉన్న nagalamadaka సుబ్రహ్మణ్య క్షేత్రం. ఈ మూడు క్షేత్రాలను కలిపితే ఒక పెద్ద సర్పాకారం ఏర్పడుతుందని భక్తులు విశ్వసిస్తారు. ఈరోజు నాగుల చవితి సందర్భంగా స్వామివారిని దర్శించుకునే అదృష్టం దొరికింది. మీకు లైఫ్లో ఎలాంటి అడ్డంకులు ఉన్నా, ముఖ్యంగా రాహు కేతు కుజ దోషాలు లేదా పెళ్లి సంతానం విషయాల్లో సమస్యలు ఉంటే ఇక్కడికి వచ్చి ఒకసారి స్వామివారిని దర్శించండి.